విష్ణు తపస్సు చేసిన ప్రదేశము. పాపాత్ములైన జీవుడు కూడా ఈ పవిత్ర ప్రదేశమునకు చేరుకున్నాక పాపరహితముగా మారిపోతాడు. అన్ని బాధల నుండి, అన్ని రోగముల నుండి, అన్ని వికారముల నుండి విముక్తిని పొంది పవిత్ర మనసుతో భగవంతుణ్ణి మనసులో నింపుకుంటాడు. ఇప్పుడు నిజంగా మనం చెప్పుకున్నప్పుడు నిన్న వచ్చిన వాళ్ళు ఇంత దూరం మేము వచ్చాము, ఈశ్వరుని నమ్ముకున్నాం, ఈశ్వర నీ ఇష్టం, కాశీ మోక్షం, మరణం కాశీలో మరణం కావాలని కోరుకుంటారు ఇక్కడ. ఇంక ఇంతకంటే ఏం కావాలి, సునాయాస మరణం ఇచ్చేయి అని అనుకున్నాం అనుకోండి, అది అద్భుత తరంగం. ఈశ్వరుడు ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, లేదా ఇంకొంచెం కొన్ని రోజులు ఇస్తాడు. అంటే ఈ వనంలో ధ్రువుడు నక్కలను చూశాడు, జింకలను చూశాడు, సింహాలను చూశాడు, నీటిలో పెద్ద పెద్ద కప్పలను చూశాడు, తాబేళ్లను చూశాడు, గుర్రాలను చూశాడు, పెద్ద పెద్ద పాములు, పులులు, ఇవన్నీ చూసినప్పటికీ కూడా ఆ పిల్లవాడు దేనికి భయపడట్లేదు, దేనికి భయపడట్లేదు. ఈ పిల్లవాడు భయపడకపోయేటప్పటికి అవి కూడా ఈ పిల్లవాడి జోలికి రావట్లేదు. అంటే మనము కూడా ఇది మనం కూడా ధైర్యంగా నిలబడ్డాం అనుకోండి, మనము ఎప్పుడు అందరూ భయపడుతుంటారు, మాకు కష్టం వస్తుందేమో, కష్టం వస్తుందేమో. కానీ కష్టం రాని రాకుండా ఎవరికి ఉంటుంది? ఈ కష్టాన్ని ఎలా ఆడుకోవాలో, అంటే దీన్ని ఎలా నేను తిరగదిప్పి దీన్ని వేసుకోవాలని తెలుసుకున్నాను అనుకోండి, అప్పుడు కష్టాలు కూడా భయపడతాయి. ఆ వాడి దగ్గరకు పోతే వాడికి అది ఏదో తెలుగు ఉంది అనుకుంటాయి. అంటే ఇలా ఉన్నాను దేవుడు ఇలా హరి మీద భక్తితో పాతాళ లోకము నుండి అనంత వేష రూపంలో ఆకాశ మార్గముగా అనంతముగా తానే రెండు చేతులై ఈ విశ్వాన్ని కప్పి ఉన్నాడే అన్నట్టుగా ఉన్నదట. అంటే ఈ పిల్లవాడు ఎలా ఉన్నాడు అనుకుంటున్నాడంటే, ఓ ఈ విష్ణువు పాతాళ లోకము నుండి ఆకాశము వరకు తన రెండు చేతులతో ఈ విశ్వాన్ని పట్టుకొని ఉన్నాడు. కాబట్టి ఈ విశ్వంలో ఉన్నవన్నీ కూడా విష్ణు స్వరూపాలే, ఇవి నన్నేం చేస్తాయి అని ఈ యొక్క ధ్రువుడు ఇలా తపస్సు చేస్తున్నాడు. దేవతతో ఎల్లప్పుడూ నివసించే వాసుదేవుడు సర్వవ్యాప్తి సర్వోత్తముడు, తన ఇంద్రియములతో సర్వశక్తి కలిగి సర్వాన్ని రక్షిస్తూ ఉంటాడు. అంటే ఈ పిల్లవాడు అనుకుంటున్నాడు, అంటే ఆ మధువనానికి వెళ్ళాడు కదా, వెళ్ళేటప్పటికీ ఆ పిల్లవాడికి విష్ణు అంశాలు గుర్తొస్తున్నాయి, విష్ణు మీద ప్రేమ గుర్తొస్తుంది, విష్ణు మీద భక్తి గుర్తొస్తుంది. అణువణువున అనుభవిస్తూ తపస్సును ఇంకా దీక్షగా చేస్తున్నాడు. అలా అతని తపస్సు వల్ల హరి మీద భక్తి వలన రోజుకు రోజుకు అనంతంగా పెరిగి భక్తి స్థాయి విష్ణు గుణగణాలను గుర్తించగలిగే స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే మనం ధ్యానంలోకి వెళుతూ వెళుతూ వెళుతున్నాం అనుకోండి, అప్పుడు ఆ వాటంతట అవే గుర్తొస్తాయి. మనం అవి ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ సప్తర్షుల అనుగ్రహం ఇచ్చేశారు కదా. కాబట్టి ఈ పిల్లవాడు చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే విష్ణు యొక్క గుణగణాలు, అంటే విష్ణు ఎప్పుడు ఏం చేశాడు, ఎలా ఉద్భవించాడు, ఎంతమంది రాక్షసుని ఎలా సంహరించాడు, అతని యొక్క శక్తి ఏమిటి, అతని ఇవన్నీ గుర్తొస్తున్నాయి. విష్ణువుని గోవింద, ముకుంద, దామోదర, చతుర్భుజ, శంకుధర, నీ పాదాలు తప్ప అన్యం ఎరుగని త్రికరణ శుద్ధిగా ఉన్నాను నేను అంటున్నాడు. చూడండి, మీరు నిజంగా వెంకటేశ్వరుని గోవింద అని పిలిస్తే పలికిపోతారట మీకు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన నామాలలో ఒక నామము గోవింద. అందుకే మనకి గోవింద నామాలని ఒక పాట ఉంది ప్రతిదానికి, మీకు తెలిసింది. ఈ భగవంతుని పాదాలపై చాలా భక్తితో పట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. సాక్షాత్ విష్ణుమూర్తి అక్కడ ఉన్నాడు. విష్ణుమూర్తి మీద భక్తితో ఈ ధ్రువుడు ఇంకా భక్తి పారవస్యంలో ఆ మధువనంలో తపస్సు చేస్తున్నాడు. ఓ కమలాక్ష, ఓ అమృతాన్ని ఇచ్చే దేవా, నీ రుచి తెలియక ఇప్పటి వరకు అనేక నామములుగా చెప్పాను. అంటే చూడండి, ఈ పిల్లవాడు ఏమంటున్నా అంటే ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అడిగినా ఎవరో స్నేహితుల పేర్లు లేకపోతే ఇంకొకరి పేర్లు అవన్నీ చెప్పాను, ఇప్పటి వరకు నీ నామము తెలియక ఇవన్నీ ఈ నోటితో పలికాను, ఈ పలకలో నేను అంటున్నాడు. నీ ముక్కులు అంటే నా ముక్కులకు ఓ కమలాక్ష నీ యొక్క వాసన వస్తుంది. అంటే మీరు ఈశ్వరుని కూడా ఇలాగే పట్టుకోవాలి. మనకి మహామృత్యుంజయ మంత్రం ఇదే చెప్తుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధన. సుగంధం అంటే ఈశ్వరుడు మీ దగ్గరికి వస్తున్నాడంటే మీకు మంచి సుగంధమైన వాసన వస్తుంది. మీరు అలా ధ్యానంలో కూర్చోండి. మీరు విశ్వనాథుడి గుడికి వెళ్తారు కదా, విశ్వనాథుని గుడి దగ్గరికి వెళ్ళి మీరు అలా ఆయన దర్శనం చేసుకుని ఏదో ఒక మూల కూర్చొని ఆ సుగంధి, నేను ఇక్కడ కూర్చున్నాను, విశ్వనాథుడు నా దగ్గరికి మంచి గంధపు వాసనతో వస్తున్నాడు అని మీరు అలా అనుకుంటూ కూర్చోండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడో రోజు నిజంగా వచ్చి కూర్చుంటాడు ఆయన. అంత భక్తిగా వస్తాడు. అలా వస్తాడు, వచ్చాడు కూడా నాకు, అది మీకు చెప్తాను. నీ పాదాల స్పర్శ తప్ప పంచభూతాల స్పర్శ కూడా నాకు తెలియదు అంటున్నాడు ఆ పిల్లవాడు. ఏమంటున్నాడు, నేను ఇప్పటి వరకు పంచభూతాలను నమ్మాను, నాకు అవే వద్దు, ఇప్పుడు నీవే కావాలి. నీ ఆగమనం తప్ప నా ఇంద్రియాలు కూడా పనిచేయట్లేదు. అంటే మనము కూడా చూడండి, ఒక్కొక్కసారి కళ్ళు తెరిసే ఉంటాము, అందరినీ చూస్తూనే ఉంటాం, ఏకాంతంగా ఏదో ధ్యానంలో ఉంటాము. మనం పక్కకి వెళ్ళి నిలబడ్డా కానీ మనం చూడరు వాళ్ళు. మనం ఇలా అని ఏ అంటే ఆ చెప్పండి అంటారు. అంటే వాళ్ళు చూస్తున్నారు, వింటున్నారు, వాసన పీలుస్తున్నారు, స్పర్శ చేస్తున్నారు. కానీ అంటే అక్కడ ఏమైందంటే ఈ పంచేంద్రియాలు పని చేయడం మానేసాయి. అంటే వాళ్ళు దీర్ఘంగా ఈ యొక్క మనసుతో దేన్నో ఆలోచిస్తున్నారు, మనసుతో మాత్రమే ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ పంచేంద్రియాలు మీకు కనపడుతున్నాయి, వాళ్ళు చూస్తున్నారు, వింటున్నారు, తాగుతున్నారు. కానీ మనం వెళ్ళి ఇలా అనేదాకా వాళ్ళు మనలోకి రావు. మనం చూస్తుంటాం కదా, మనం అంటాము ఏమి అంత పరధ్యానంలో ఉన్నామని. అంటే ఈ పరధ్యానానికి పరాకాష్ఠయే సమాధి స్థితి.
మన పంచేంద్రియాలని మనం ప్రతి ఒక్కరూ నిద్రలో పని చేయకుండా చేస్తారు. నిద్రలో మీకు తెలియకుండా అవి అవి పని పని చేయవు. కానీ మనము స్పృహలో ఉండే వాటిని బంధన చేయాలి. ఆ స్థాయికి వెళ్ళామంటే అది సమాధి స్థితి, అది యోగ స్థితి. అదే ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, మీరు విశ్వనాథుడి గుడికి వెళ్ళారనుకోండి, అక్కడ ఎవరో నెయ్యితో అభిషేకం చేస్తున్నారు. ఒక్కసారి కళ్ళార ఆ విశ్వనాథుడికి పసుపు రంగులు గొల్ల గొల్ల గుల్లల గుల్లల గుల్లలుగా నెయ్యి పడుతుంది. అలా ఒక్క సెకండ్ మీరు కళ్ళు మూసుకోవాలి. ఈ పక్కన ఈ బామ్మ దోసేస్తుండొచ్చు, ఈ పక్క లక్ష్మి గారు నా చేయి పట్టుకో అనొచ్చు, ఈ పక్క మల్లేశ్వరి గారు ఇదిగో పట్టుకొని గురువు గారు అనొచ్చు. ఇవన్నీ అంటున్నప్పటికీ కూడా అవన్నింటి మీద మనము విని విన్నట్టుగా, మనకు బాగా తెలుసు అందరికీ, విని విన్నట్టుగా చూసి చూడనట్టుగా తీసుకున్నట్టు కాకుండా మనం విశ్వనాథుని పట్టుకోవాలి. మనం వేరే వాటిని పట్టుకుంటాం అవి, కానీ ఇక్కడ భక్తిలో ఇవి పట్టుకోవాలి. అలా పట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆ జన్మే వేరు. అప్పుడు ఈశ్వరుడు మోక్షం కాదు, మోక్షాలు నీకు ఇస్తా తీసుకో, ఎవరికైనా ఇచ్చుకో అంటాడు. ఈ విధంగా మధువనం వల్ల ధ్రువుని తపస్సు తారాస్థాయికి చేరింది. అంటే ఆ పిల్లవాడి తపస్సు అంటే విష్ణుమూర్తి గుణగణాలను, విష్ణుమూర్తి యొక్క అంశాలను, విష్ణుమూర్తి యొక్క సేవలు గుర్తిస్తున్నాడు. అలా వాడిలో అవి ఉద్భవిస్తున్నాయి. ఆ తేజస్సుతో ఆ మధువనము ఇంకా తేజోమయంగా మారిపోయింది. దీని అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవ్వరు లేరు, ఇక్కడ ప్రశాంతంగా ఉంది. కానీ మనం చెప్పుకుంటే రోజు నేను అనుకున్నా నిజంగా అక్కడ పాపం బామ్మ క్షమించాలి నేను, ఆ కింద మనం అన్నపూర్ణం ఉంది, అక్కడ చెప్పుకోవడం కన్నా ఇక్కడ కొంత ప్రశాంతత కనబడుతుంది. అయితే మా అమ్మాయి అనింది, పాపం బామ్మగారు ఎక్కి రాలేకున్నారు, దిగుతున్నారు, నొప్పి పుడుతుంది అని. కానీ ఇక్కడ ఏమిటంటే అక్కడ ఎవరెవరు భక్తులు వస్తారు, ఆ భక్తులు ఈ ధ్రువుని తపస్సు ఈ విధంగా తారాస్థాయికి చేరిపోయింది. ధ్రువుని తపస్సు కారణంగా ఇంద్రుడు ఇంద్రలోక పదవి పోతుందేమో అని ఇంద్రుడు భయపడడం మొదలు పెట్టాడు. ఇంద్రుడు భయపడిపోయి ఏమంటున్నాడంటే, సమస్త జీవులకు, ఇంద్రుడే కాదు అక్కడ సమస్త జీవులకు మనశ్శాంతిని ప్రకాశించే చంద్రుడు సైతం మనస్తాపానికి గురి అయ్యాడంట. చంద్రుడు అనుకుంటున్నాడు, ఓయమ్మో ఈశ్వరుడు వీడు ఇంత చిన్న పిల్లవాడు ఇంత తేజస్సుతో ఇంత చేస్తే నా చంద్ర పదవి తీసి వీడికిస్తారేమో అని అనుకుంటున్నాడు చంద్రుడు. సమస్త లోకాలకు తన అగ్నితో భస్మం చేయగలిగినటువంటి అగ్నిదేవుడు చల్లబడిపోయాడట. వీడెవడో ఇంత చిన్న పిల్లవాడు ఇంత తేజస్సుతో చేస్తున్నాడు ఇలా అని అగ్నిదేవుడు కూడా చల్లబడిపోయాడంటే భయపడిపోతున్నాడు. ఇదే విధంగా వరుణదేవుడు, వాయుదేవుడు, కుబేరుడు, యమధర్మరాజు, నివృత్తి అంటే అష్టదిక్పాలకులు ఈ విధంగా వాళ్ళ అష్టదిక్పాలకుల తత్వము పోతుందేమో, మా పోస్టులు పోతాయేమో అంటే ఎవరన్నా మానవులు తపస్సు చేశారనుకోండి, ముందు ఈ ఇంద్రుడి కింద ఉన్న దేవతలందరికీ భయం వేస్తుంది, ఏమో మా పోస్ట్ ఏమన్నా ఇచ్చేస్తారేమో వాళ్ళకి. ఇప్పుడు మనకు కూడా చూడండి, సైకిల్ స్వామి యాత్రలో ఒక నలుగురు ఉన్నారనుకోండి, కొత్త వాళ్ళు వచ్చి బాగా చక్కగా పనిచేశారనుకోండి, ఉన్న వాళ్ళకి భయం వేస్తుంది, అబ్బాయి వాళ్ళు బాగా చేసేస్తున్నారు మాకు తీసి ఇబ్బంది అంటే ఇలా అయిపోయింది ఇక్కడ కూడా. ఇది అనమాట. అంటే ఇది ఉదాహరణకు చెప్పాను, మాకు క్షమించాను. ఇలా భయంతో నవగ్రహాలు, మిగతా నవగ్రహాలు కూడా భయపడి, అదే విధంగా గంధర్వులు, అప్సరసలు, విద్యాధరులు, యక్షరులు, కిన్నెరులు వీళ్ళందరూ కూడా దేవతలే. అంటే వీళ్ళందరూ కూడా ఈ పిల్లవాడు చిన్నవాడు అంటే వాడి తపశ్శక్తి ఆ స్థాయికి వెళ్ళిపోయింది. ఇలా చేస్తున్నాడు. ఈ ధ్రువుడు ఎక్కడ ఉన్నాడో ఆ మధువనం కూడా ఆ ధ్రువుడి ఎనిమిది సంవత్సరాల పిల్లవాడి తపస్సుకి ఆ మధువనం ఒక అడుగు కిందకు వెళ్ళిపోయింది. అంటే బలం, తపశ్శక్తి బలం వల్ల అంత స్థాయికి అతని అవయవాల తాకిడి సమస్త ప్రకృతికి వణికిపోయేటట్టు ఉందంట. అంటే ఆ శక్తి ఉంది కదా, ఆ పిల్లవాడి యొక్క శక్తి అంటే అవయవాల నుంచి వచ్చే తేజస్సుకి ప్రకృతి వణికిపోతుంది. అతని తపస్సు యొక్క వైభవం సిద్ధి రూపాలుగా గణాలుగా ప్రకాశవంతమై సృష్టిలోకి వెళ్ళిపోతుంది. అంటే ఆ పిల్లవాడి నుంచి వచ్చే శక్తి ఇలా వెళ్ళిపోతుంది. అంటే క్షమించాలి, మనలో ఉన్న మంచి ప్రకృతి లాక్కుంటుంది, మనలో ఉన్న చెడు కూడా లాక్కుంటుంది. అతని శరీరం నుంచి వచ్చే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సమస్త లోకాలను ఒక అందంగా తాకుతున్నట్టుగా ఉందట. అలా ఉంది. ధ్రువుని ప్రసన్నం చేసుకోవాలని అష్టదిక్పాలకులు, పంచభూతాలు, నవగ్రహ దేవతలు, ఇలా అందరూ దేవతలు అంటే ముందు వాడి దగ్గరికి వెళదాం, అసలు వాడు ఏం చేస్తున్నాడు చంద్రుడు అనుకుంటున్నాడు. చంద్రుడు వెళ్ళి నేను ఆ ధ్రువుని అడుగుతాను, నువ్వు ఎందుకు చేస్తున్నావు తపస్సు, ఏమైనా చంద్ర పదవి కోసం చేస్తున్నావా ఏమిటి అన్నట్టుగా అడుగుదామని దేవతలందరూ ఒకరినొకరు అనుకుంటున్నారట. వాడి దగ్గరికి వెళదాం, వాడిని పరామర్శిద్దాం ఏందని. అయితే ఇక్కడ మనకి చెప్తాము ఇప్పుడు ఈ దేవేంద్రుడు పరీక్షలు మొదలు పెట్టాడు. అయితే ఈ దేవతలందరూ అనుకుంటున్నారు అంటే దేవతలలో కొంచెము భయం ఏర్పడింది. కానీ ఈ దేవతలందరినీ రక్షించాల్సిన కర్తవ్యం ఎవరిది? ఇంద్రుడిది. కాబట్టి ఈ ఇంద్రుడు ఏం చేశాడంటే, ఓ దేవతలారా మీరు భయపడకండి, వాడిని ముందు వాడంతా తేలుస్తాను నేను. ఎవరినైనా ఆయన ఆయన కదా పనిచేశాడు. అందుకని ఏం చేస్తున్నా అంటే క్షమించాలి, ఈ దేవేంద్రుడు ధ్రువుని పరీక్షించుటకు కొన్ని పరీక్షలు మొదలు పెట్టాడు. ఏమి పెట్టాడంటే మనకి ఇప్పుడు కాశీఖండము ముప్పై రెండవ శ్లోకంలో చెప్పబడింది ఈ విధంగా. ధ్రువుని యొక్క తపస్సుని ఆయన ఆయన తపస్సుకి డెబ్బై రెండు లోకాలు తేజస్సును పొందుతున్నాయట. దేవేంద్రుని వద్ద ఉన్న స్త్రీల సమూహాన్ని పంపించాడు. మనం చెప్పుకున్నాం అప్సరస లోకం గురించి చెప్పుకున్నాం. ఆ అప్సరస లోకంలో ఎంతో మంది దేవేంద్రుడి దగ్గర అంటే దేవతలకు సేవలు చేసేటువంటి స్త్రీ గణం వీళ్ళంతా, వాళ్ళందరినీ పంపించాడు. ఒకవేళ ఈ పిల్లవాడు పెద్దవాడు అంటే వాళ్ళు ఏదో మోహంలో పడేసేవాడు. ఈ పిల్లవాడు చిన్నవాడు. ఈ పిల్లవాడి దగ్గరికి ఒకరు వాళ్ళ తల్లి రూపంలో వచ్చారు, సునీత లాగా, నాయనా నువ్వు లేక నేను అల్లాడిపోతున్నాను అని వాడి తపస్సుని విఘ్నం చేయాలని తల్లి రూపంలో తల్లిలాగా ఆప్యాయంగా మాట్లాడుతూ ఒక్కొక్కరు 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 ఈ అప్సరసలు వచ్చారు. అయితే ఎవ్వరు ఆ పిల్లవాడి యొక్క తపస్సుని కానీ ఆ పిల్లవాడి యొక్క ఏకాంతాన్ని కానీ భగ్నం చేయలేకపోయారు. వాళ్ళందరూ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు, క్షమించమని అడిగారు. కా ఇలా స్త్రీమూర్తులందరూ మొదటిసారిగా విమలమయ్యారు, విఫలమయ్యారు. దేవేంద్రుడు వాసువుడు వసువుడు అనేటువంటి ఒక భయంకరమైన ఒక దుష్టగ్రహాన్ని పంపించాడు. ఆ దుష్టగ్రహం శక్తులు ఎలా ఉన్నాయంటే అటువంటి ఆయన ఆ తపశ్శక్తి అక్కడ వాటి ఆకృతి చూసినంత మాత్రానే గుండె పగిలి చచ్చిపోతా ఉంటాడు. అటువంటి భయంకరమైనటువంటి రూపాలు కలిగిన కొన్ని దుష్ట శక్తులను పంపాడు. ఏమో ఆ పిల్లవాడు కళ్ళు తెరిచి వాటిని చూస్తాడు. ఎందుకంటే ఇంతకు ముందు మనం చెప్పాం, ఆ చీకటికే కళ్ళు మూసుకున్నాడు. నిజంగా ఇప్పుడు భగవంతుడి తత్వం వెళ్ళిపోయింది లోపలికి. ఇప్పుడు చీకటి కదా, చీకటే వచ్చినా భయపడతాడు. ఇది ఎంతో మంది ఆ యొక్క అవి అరుస్తేనట ఆ వికృత అరుపులకు చెవులు పగిలి చచ్చిపోతారట. మనము కృష్ణావతారంలో చూసాం, ఎన్నో ఉంటాయి రాక్షసులు. అలాగే ఈ వాసుడు అష్టదిక్పాలకులకు ఉన్న ఎనిమిది వికృత రూపాలకు అంటే వాళ్ళ చెడ్డ రూపము ఈయన అనమాట. సూక్ష్మ రూపంలో దేవేంద్రుడు ఈ పంపించాడు. కానీ ఆ పిల్లవాడి దగ్గర ఆయన ఎన్ని రూపాలు వేసినా, ఎన్ని వికారాలు చేసినా, ఎన్ని వికృత చేష్టలు చేసినా ఆ పిల్లవాడు కళ్ళు తెరవలేదు, దాని అరుపులకు కానీ దాని వాటికి భయపడలేదు. అంటే మీకు ఇందాక నేను చెప్పాను, మనము ఇప్పుడు ఈవిడ అక్కడి నుంచి ఎక్కడో విజయవాడ నుంచి కాశీ వెళ్ళిపోతానని వచ్చేసింది. అలా వచ్చేసి ఆ ధైర్యం ఉంది చూడండి. ఆ ధైర్యం ఈ లోపల మళ్ళీ ఎంతో మంది చెప్తారు, అమ్మా నువ్వు ఒక్కదానివే ఇంత పెద్దదానివి ఎలా పోతావు అది ఇది అంటావు, అది వచ్చేస్తుంది. ఇది అనమాట. ఇలా జరుగుతుంది. ఆ పిల్లవాడు ఇది చేస్తాడు. నెక్స్ట్ మళ్ళా ఆ పిల్లవాడిని చితక బాధడానికి ఒక చిన్న సూక్ష్మ రాక్షసుని పంపాడట. అంటే ఒక ముళ్ళు ఉంటాయి చూడండి, మన సినిమాలో చూపిస్తుంది, ముళ్ళ లాంటిది ఒకటి తీసుకుని ఇలా బాధడానికి అలా పంపించాడు. ఆ పిల్లవాడి మీద ఎన్ని ప్రయోగాలు చేశారట, కానీ ఆ పిల్లవాడిని అవి తాకలేదు. ఎందుకంటే వీడి తపస్సు వీడికి రక్షగా నిలబడతాడు. ఈ తపస్సులో ఉన్నాడు కాబట్టి అవన్నీ వినబడట్లేదు, అవి పడుతున్నా వీడు పడట్లేదు, ఇలా ఉన్నాడు. ఇలా ఎవరెవరు ఎన్నో చేశారు, కానీ ఆ పిల్లవాడు మాత్రం ఆ తపస్సులో నుంచి కళ్ళు తెరిచి వాటిని చూడడం కానీ ఆ తపస్సు నుంచి బయటకు రావడం కూడా చేయలేదు. మధువనంలో సుదర్శన చక్రం అదృశ్య రూపంలో రక్షిస్తుందా ఈ ధ్రువుడిని అన్నట్టుగా తెలిసిపోయింది దేవతలకు. అంటే దేవేంద్రుని పరీక్ష అంటే మీకు తెలుసు, ఇన్ని పరీక్షలు పెట్టినప్పటికి కూడా ఈ పిల్లవాడు కదలలేదు కూర్చున్న స్థానం నుంచి, కనీసం కళ్ళు తెరిచి చూడలేదు, కనీసం భయపడలేదు. అంటే ఏమనుకుంటున్నారంటే దేవేంద్రుడు అనుకుంటున్నాడు, మధువనంలో సుదర్శన చక్రము అదృశ్య రూపముగా ఉండి ఈ పిల్లవాడిని రక్షిస్తుందా అన్నట్టుగా ఉందట.
తపస్సు దినదినం సమస్త విశ్వాన్ని ప్రభావితం చేసేలాగా భూలోకం, బ్రహ్మలోకం, వైకుంఠం, కైలాసం చేరిపోతుంది ఈ పిల్లవాడి తపస్సు. దేవేంద్రుడు పులి మొహం కలిగిన ఒక పెద్ద ఏనుగు రూపంలో ఉన్న ఒక వికృత రూపాన్ని పంపించాడు. అది కూడా ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి వెనక్కి వచ్చిందట. ఇలా ఈ వికృత రూపము ధ్రువుని తపస్సును ఏమీ చేయలేక దేవేంద్రుడి వద్దకు తిరిగి వెళ్ళిపోయి క్షమ కోరుకుంది. దేవేంద్రుడు మళ్ళా ఒక మాంసపు ముక్కను వెయ్యి భాగాలుగా చేయగలిగినటువంటి ఒక పిశాచాన్ని పంపించాడట. అంటే ఓ మనకి కూడా ఉన్నారు చూడండి, చిన్నగా చేసుకుని తినేదన్నమాట. అంటే ఈ పిల్లవాడిని తినేస్తుందేమో అని అలా పంపించినప్పటికీ ఆ పిశాచము కూడా ధ్రువుని యొక్క తపస్సును చూసి పరీక్షించి ధ్రువునికి సహాయముగా నిలబడిపోయింది. అలా మారిపోయింది. మరలా దేవేంద్రుడు ఒంటి నిండా పదునైనటువంటి కొమ్ములు కలిగిన ఒక భయంకరమైన దున్నపోతుని పంపించాడంట. దున్నపోతుకు రెండే ఉంటాయి, కానీ ఇది ఒంటి నిండా ఉన్నాయి. అంటే ఎటు గుచ్చుకున్నా మనకు గుచ్చుకుంటుంది. అయినప్పటికీ ఈ పిల్లవాడు అంటే ఆ దున్నపోతు అరుపు కంట ఒక అరుపుకి కోటి మంది చనిపోతారట. ఆయన ఆ పిల్లవాడిని ఏమీ చేయలేదు. అంటే చూడండి ఆ పిల్లవాడి శక్తి యుక్తి ఎలా ఉంది. దేవేంద్రుడు మళ్ళా భయంకరమైనటువంటి ఒక పెద్ద రాక్షసి కొండలను ఎత్తి వేసేదాన్ని పంపించాడట. అయినప్పటికీ ఏమీ కాలేదు. మరలా దేవేంద్రుడు భయంకరమైనటువంటి ఉరుములు మెరుములు కలిగినటువంటి ఒక రాక్షసుని పంపించాడట. అంటే భయంకరమైనటువంటి, మనం కూడా చూడండి ఉరుములు వచ్చాయనుకోండి మనం కూడా కళ్ళు మూసుకుంటాం. మెరుపులు ఉరుములు వచ్చినప్పుడు మనం ఎక్కడొక్కడ వెళ్ళి మనకు తెలిసి తెలిసి తెలియని ఇళ్ళ పోయి దాక్కుంటాము. రోడ్లో పోతున్నాం అనుకోండి గబగబా ఎవరింట్లో దూరేస్తాము, అమ్మ ఉరుములు భయంలో కాసేపు ఆగండి అని. అలా ఈ పిల్లవాడు మూడు మరలా మూడు అడుగులు కలిగిన తన శరీరంతో కలిగి కోటి మంది శరీర రక్త కణాలను చీల్చగలిగేటువంటి ఒక రాక్షసుని పంపాడు. అయినప్పటికీ ఆ పిల్లవాడిని ఏమీ చేయలేదు. దేవేంద్రుడు చిన్న పెద్ద భయ అన్ని ప్రయోగాలు చేశాడు, చివరికి విఫలమయ్యాడు. ఈ దేవేంద్రుడు విఫలమై అయితే ఈ దేవతలందరూ మళ్ళా పరుగు పరుగున ఈ యొక్క బ్రహ్మలోకానికి వెళ్ళారు. అంటే ఇప్పుడు దేవేంద్రుడు విఫలమయ్యాడు అంటే దేవేంద్రుడు ఏమన్నా విజయాన్ని పొంది ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు చంద్రుడు, ఈ యొక్క అగ్ని, వీళ్ళందరూ ఈ కొంచెం స్వాతంత్రం పొందేవాళ్ళు. దేవేంద్రుడే విఫలమయ్యాడు ఇక్కడ. ఆ ఈ పిల్లవాడు బుడ్డవాడు వీడు ఏదో తపస్సు చేస్తున్నాడు, ఎవరి పోస్టుకి ఏం పోతుందో, ఇప్పుడు ఎవరి ఉద్యోగం పోతుందో అని అందరూ బ్రహ్మలోకానికి పరిగెత్తారు. బ్రహ్మలో బ్రహ్మదేవుడు పాపం మీ దేవతలందరికీ మీ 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 ఉద్యోగాలకి మీ లోకాలకి ఎటువంటి డోకా లేదు, మీ మీ ఎవ్వరి కోసం ఆ పిల్లవాడు తపస్సు చేయట్లేదు. ఆ పిల్లవాడు విష్ణు దర్శనం కోసం తపస్సు చేస్తున్నాడు. కాబట్టి విష్ణు దర్శనం తర్వాత మీకే అర్థమవుతుంది. కాబట్టి మీరెవ్వరు ఇంకా ఆ పిల్లవాళ్ళ మీద ఏమీ చేయవద్దు. కాబట్టి మీ లోకాలకు మీరు వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా కాశీఖండం ఇరవైవ అధ్యాయంలో మనము అంటే ఈ యొక్క తపస్సు, ధ్రువుని యొక్క తపస్సు చెప్పుకున్నాము. దేవేంద్రుడు ఈ యొక్క ధ్రువుడిని పరీక్షించిన విధానము చెప్పుకున్నాం. రేపు మనము ఈ యొక్క ధ్రువునికి విష్ణుమూర్తి సాక్షాత్కారం ఎలా అవుతుంది, ఈ విష్ణుమూర్తి కాశీ గురించి ఏం చెప్తాడో రేపు చెప్తాను. అంటే విష్ణుమూర్తికి ధ్రువుడికి చెప్తాడు. ఈ ధ్రువుడికి విష్ణుమూర్తి దర్శనం అవుతుంది. అయినప్పుడు కాశీ వైభోగం చెప్తాడు. ఎందుకు చెప్తా అంటే ధ్రువుని కాశీ తీసుకొచ్చి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయమంటాడు. ఎందుకు చేయాలి కాబట్టి ముందు అది చెప్పాలి కదా. అందులో చాలా చెప్తాడు. రేపు నేను అవి చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో ఒకటి చెప్తాను మీకు. కాశీలో ఒక చండాలుడు తిని పడేసినటువంటి ఎంగిలి మెతుకు తిన్నవాడు దేవేంద్రుడిచ్చిన ప్రసాదం కంటే కూడా గొప్పవాడు. ఇది కాశీ అని ఎవరు చెప్తారు? విష్ణు చెప్తాడు. ఎవరికి? ధ్రువుడికి చెప్తాడు. ఇలా ఎన్నో చెప్తాడు. రేపు చెప్తాను ఇవన్నీ. అంటే రేపు విష్ణు దర్శనము, కాశీ వైభోగము, అలాగే వీలైతే ధ్రువుడు శివలింగ ప్రతిష్ట రేపు చెప్పే ప్రయత్నం చేస్తాను. జై కాశీ.